యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ఏలూరు పత్తేబాద వాస్తవ్యులు శ్రీ ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారు, అదనపు జాయింట్ కలెక్టర్ ప్రకాశం జిల్లా, శ్రీమతి ఇందుపల్లి సుదర్శిని గార్ల జ్యేష్ఠ పుత్రిక ఇందుపల్లి జెస్సీ సౌమ్య గారి వివాహం ఆదిమళ్ళ ప్రవీణ్ కుమార్ గారితో ఈ దినం నందిగామ పట్టణంలో జరిగింది. వివాహమును పురస్కరించుకుని కుటుంబ సభ్యులు ప్రకాష్ కుమార్ గారు, సుదర్శిని గారు మరియు వారి యొక్క కుమార్తెలు యానీ ప్రీతి, క్రిస్టియానా కీర్తన గారు, అలాగే వారి యొక్క సోదరులు ఇందుపల్లి బాబు రత్నకుమార్ గారు, శ్రీమతి ప్రమేల గారు, ఇందుపల్లి శామ్యూల్ ఆనంద్ కుమార్ ఐఏఎస్, శ్రీమతి సుజాత ఇమాన్యుయల్ మరియు విజయ్ కుమారి గారు, మంద అమర్నాథ్ గారి కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించినట్లు ప్రార్థించండి. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభిద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ గణనామానికి వందనాలు. ఈ రాత్రి మీ యొక్క పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నా, మా ప్రార్థనకు జవాబు దయచేయమని వేడుతున్నాము. జెస్సీ సౌమ్య గారిని, ప్రవీణ్ కుమార్ గారిని మీరు ఆశీర్వదించి క్రైస్తవ కుటుంబంగా మీరు కట్టి ఉన్నారు. ఈ కుటుంబాన్ని మీరు దీవించండి. నూతన వధూవరులను ఆశీర్వదించండి. వారి వైవాహిక జీవితం ఆశీర్వాదకరంగా, ఫలభరితంగా, దీవెనకరంగా అనుగ్రహించండి. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనగా ఇవ్వండి ప్రభు. మా రక్షకుడైన యేసయ్య ద్వారా ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం 19వ సంకీర్తన 7వ వచనము నుండి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ధర్మశాస్త్రాన్ని గుర్చిన వాక్య ధ్యానం. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును.
ధర్మశాస్త్రము, the law of God, ధర్మశాస్త్రము దేవుని యొక్క న్యాయము, దేవుని యొక్క చట్టము. దేవుని యొక్క చట్టము, ధర్మశాస్త్రము అనే పదం, దీని వాస్తవికత, యథార్థత. ఇది దేవుని నుండి కలిగినది కనుక యథార్థమైనది. పాత నిబంధన భక్తులకు ఇది ఇవ్వబడింది. పాత నిబంధన ఇజ్రాయేలు జనాంగానికి ఈ ధర్మశాస్త్రం ఇవ్వబడింది. ఇది దేవుని హృదయం నుండి వచ్చినది, మోషే ద్వారా అనుగ్రహించబడింది. ధర్మశాస్త్రము మానవులను దేవుని చెంతకు నడిపించేది. ధర్మశాస్త్రము పాపము అనగా ఏమిటో తెలుసుకొనుటకు అనుగ్రహించబడిన దైవ శాస్త్రము కనుక ఈ ధర్మశాస్త్రమును దేవుడు నియమించాడు. దీని క్యారెక్టర్ యథార్థమైనటువంటిది. సోదరుడా, సోదరి, యథార్థమైనటువంటి దేవుడు యథార్థమైన ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. దీని వలన ఏం జరుగుతుంది అంటే, benefit of the law of God, దేవుని ధర్మశాస్త్రం యొక్క లాభం ఏమిటంటే ప్రాణమును తెప్పరిల్ల చేస్తుంది. ప్రాణమును తెప్పరిల్ల చేస్తుంది. దేవుని వాక్యము యొక్క లక్షణం ప్రాణమును తెప్పరిల్ల చేయుట. చాలా ఎండలో ప్రయాణం చేసి వచ్చిన వారికి చల్లని పానీయం, చల్లని అకామిడేషన్, వసతి దొరికితే వారు ఎంతగా సేద తీరుతారు, తెప్పరిల్లుతారు. అలాగున వివిధ సమస్యలలో ఉన్నటువంటి మానవులకు, పాపము చేత పీడితులైనటువంటి మానవులకు జీవితాన్ని, హృదయాన్ని తెప్పరిల్లేటట్టుగా చేసేది ధర్మశాస్త్రం. ఆదరణకు అవకాశాన్ని ఇచ్చింది ధర్మశాస్త్రం. కనుక పరిశుద్ధ లేఖనాల్లో యెహోవా నియమించిన ధర్మశాస్త్రం యథార్థమైనది, అది ప్రాణాన్ని తెప్పరిల్లజేస్తుంది. యథార్థత మన హృదయాలను తెప్పరిల్లజేస్తుంది. ఈ రాత్రి మీరే సమస్యలో ఉన్నా, మీరే బాధలో ఉన్నా, దేవుని వాక్యము మనలను చాలా ఆశీర్వదిస్తుంది.
మనకు నెమ్మదినిస్తుంది. 119వ సంకీర్తనలో 50 వచనంలో, నీ వాక్యము నన్ను బ్రతికించింది, బాధల్లో నాకు ఇది నెమ్మదినిచ్చింది అన్నాడు. పీస్ ఇన్ హార్ట్, హృదయంలో నెమ్మదిని ఇచ్చినటువంటిది దేవుని వాక్యం. దేవుని వాక్యము నిరీక్షణ కలుగజేస్తుంది. ఆ నిరీక్షణను బట్టి నెమ్మది కలుగుతుంది. దేవునిపై మనం ఆధారపడినప్పుడు, దేవుని వాక్యంపై మనం ఆధారపడినప్పుడు మన క్షేమము నది వలె విస్తరిస్తుంది అన్నాడు. నదీ తరంగాల్లాగా విస్తరిస్తుంది అన్నాడు. కనుక మన జీవితాల్లో క్షేమము విస్తరించేటట్లు దేవుని యొక్క ధర్మశాస్త్రం ఇవ్వబడింది. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. యథార్థమైనది మాత్రమే కాదు, నమ్మదగినది, ఫెయిత్ఫుల్. దేవుని శాసనము నమ్మదగినది, అన్చేంజబుల్. కనుక ఈ నమ్మదగిన శాసనం జ్ఞానము లేని వారికి జ్ఞానాన్ని పుట్టిస్తుంది. You can rely on that. దానిపై నువ్వు ఆధారపడచ్చు. జ్ఞానముపై ఆధారపడిన వాడు వృద్ధిలోకి వస్తాడు. జ్ఞానమును నిర్లక్ష్యం చేసిన వాడు పాడైపోతాడు. భక్తిహీనులకు జ్ఞానాన్ని, బుద్ధిహీనులకు జ్ఞానాన్ని ఇచ్చేది దేవుని యొక్క ధర్మశాస్త్రం, వాక్యం. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయాన్ని సంతోషపరుస్తాయి. ఉపదేశములు, the messages of God. దేవుడు ఏ ఉపదేశాన్ని అయితే ఇస్తాడో అది మానవ హృదయాలకు సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే అవి నిర్దోషమైనవి, దోషం లేనివి, నిర్దోషమైనవి. ఒక మెడిసిన్కి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అని చెబుతారు చూశారు. అలాగున there will be no side spiritual effects for these commandments. ఈ ఆజ్ఞలను పాటించటం వలన ఏ విధమైనటువంటి అభ్యంతరాలు, ఆటంకాలు ఉండవు. వాటిలో నిర్దోషమైనవి గనుక, యథార్థమైనవి గనుక అవి మనకు ఆశీర్వాదకరంగానే ఉంటాయి. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కనులకు వెలిగిస్తుంది. ప్రియా దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రాన్ని గురించి ఎంత గొప్ప మాటలు చెబుతున్నాడు ఇక్కడ ఆలోచించండి. భయము పవిత్రమైనది, ధర్మము నిర్మలమైనది, కనులకు నిలుస్తుంది, నిత్యము నిలుస్తుంది.
కనులకు వెలుగునిస్తుంది, కనులకు నిలువునిస్తుంది. దేవుని యొక్క ధర్మం చాలా ఆశీర్వాదకరమైంది, పవిత్రమైంది, పరిశుద్ధమైంది. ధర్మశాస్త్రం నీతి కలది. పౌలు గారు రోమాపత్రికలో చెప్పాడు, ధర్మశాస్త్రము నీతి కలిగినది. నీతి కలిగిన ధర్మశాస్త్రం పాపిగా మానవులను ఎంచుతుంది. కారణం మానవుని యొక్క పాపం. ధర్మశాస్త్రంలో దోషం లేదు. ధర్మశాస్త్రం అద్దం లాంటిది, దేవుని వాక్యము అద్దము లాంటిది. అద్దములో తేడా లేదు, ముఖంలోనే తేడా. అలాగనే హృదయంలోనే తేడా, దేవుని యొక్క వాక్యముల ఆజ్ఞల్లో తేడా లేదు. యెహోవా ఎందైన భయం పవిత్రమైంది, అది నిత్యం నిలిచేటువంటిది. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. దేవుని వాక్యము న్యాయమైనటువంటిది, ఎవరికి అన్యాయం చేయదు. దేవుని వాక్యము ఎవరిని అన్యాయం చేసేది కాదు, న్యాయం చేస్తుంది. న్యాయ విధులు సత్యాలు. వాటిని మనం ఎట్లా కోరుకోవాలంటే బంగారు కంటే విస్తారమైన మేలిమి బంగారు కంటే కోరుకొనదగినవి, తేనె కంటే జుంటు తేనె ధారల కంటే మధురమైనవి. ధర్మశాస్త్రం తేనె కంటే మధురమైన తేనె కంటే మధురమైంది, జుంటు తేనె ధారల కంటే మధురమైంది, బంగారం కంటే మేలిమి బంగారం కంటే కోరదగినది. బంగారము కలుగునంత మాత్రాన జీవితంలో మార్పులు రావు, జ్ఞానంలో మార్పులు రావు, అలాగే తలాంతుల్లో మార్పులు రావు. కానీ దేవుని యందలి భయం కలిగి ఉంటే, దేవుని యొక్క న్యాయ విధులను నీవు గనక కోరుకుంటే అవి నీకు మేలిమి బంగారం కంటే కోరదగినవిగా ఉంటాయి. నీ జీవితంలో మేలిమి బంగారము మేలా, దేవుని వాక్యము మేలా అనే ప్రశ్న ఉత్పన్నమైతే దేవుని వాక్యమే మేలు మిన్న అనే సత్యం మనం గుర్తెరగాలి. ఈ లోకంలో బంగారం చాలా విలువైనది ఎంచుతాం, అంతకంటే కూడా కోరదగినది దేవుని వాక్యం, the word of God and the law of God. కీర్తనాకారుడిగా దావీదు గారు మాట్లాడుతున్నది ఏమిటంటే, ధర్మశాస్త్రం పాటించండి యూదులారా అని చెప్పాడు.
దాని వలన వారి జీవితాలకు ప్రయోజనం చేకూరుతోంది. నిర్మలమైంది కనుక సంతోషాన్ని ఇస్తుంది, వెలుగునిస్తుంది, నిత్యం నిలిచేట్టుగా చేస్తుంది, న్యాయమైనటువంటిది, ఆనందాన్ని ఇచ్చేటువంటిది, నిర్దోషమైనది, సంతోషాన్ని ఇస్తుంది, యథార్థమైనది, ప్రాణం తెప్పరిల్ల చేస్తుంది. కనుక do not neglect the word of God. దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యపరచవద్దు అనేది ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నందును. ప్రతి దినము దేవుని వాక్యము చేత మనము హెచ్చరిక నొందాలి. ప్రతి దినము దేవుని వాక్యము చేత మనము హెచ్చరిక నొందాలి. హెచ్చరిక అంటే వార్నింగ్. చూడండి, హెచ్చరికను నిర్లక్ష్యం చేసినటువంటి వాడు ప్రమాదంలో పడతాడు. హెచ్చరికను నిర్లక్ష్యం చేసిన వాడు ప్రమాదంలో పడిపోతాడు. మనం రోడ్ల మీద వెళుతున్నప్పుడు టేక్ డైవర్షన్ అంటాడు, లేదంటే స్పీడ్ బ్రేకర్స్ హెడ్ అంటాడు. స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి, స్లోగా వెళ్ళమంటాడు. మనం ఆ ఆజ్ఞ పాటించకుండా వెళ్ళిపోతే వేగంగా ఆ స్పీడ్ బ్రేకర్ల మీద ఎగిరి పడతాం. కనుక ఎప్పుడూ కూడా ఆజ్ఞను నిర్లక్ష్యం చేయటానికి వీల్లేదు. దాని వలన సేవకుడు హెచ్చరిక పొందుతాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దేవుని యొక్క వాక్యం హెచ్చరిక చేస్తాను. ఈ రాత్రి మీరు వాక్యము నుండి హెచ్చరిక పొందాలి. మీకు హెచ్చరిక దేవుని వాక్యములో ఉన్నది. మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా బ్రతకాలి, ఎలా ఉద్దేశాలు కలిగి ఉండాలి, ఎటువంటి మాటలు కలిగి ఉండాలి, ఎటువంటి తలంపులు కలిగి ఉండాలి, వాటికి భిన్నంగా ఉంటే ఏమవుతుంది, ఇవన్నీ కూడా హెచ్చరికలు. Bible is the book of warning for the believers. విశ్వాసులకు బైబిల్ గ్రంథం ఒక హెచ్చరికా గ్రంథమే, మేలుకొల్పే హెచ్చరికా గ్రంథం అన్నమాట. కనుక లాభం కలుగుతుంది, వాటిని గైకొనుట వలన లాభం కలుగుతుంది. దేవుని యొక్క వాక్యమును కనుగొనుట వలన గొప్ప లాభం. లాభం అంటే మనం డబ్బులు లెక్కేస్తాం, లాభం అంటే కాదు, ఆశీర్వాదం, మేలు, ప్రతిభ, ప్రజ్ఞ, జ్ఞానం, దేవుని సన్నిధిలో గుర్తింపు. కనుక లాభం కలుగుతుందంటే కేవలం కాసులే లెక్కెట్టకండి ప్రతిదానికి కూడా. ఏమిటి లాభం? సువార్త ఉచితంగా ప్రకటించుట నాకు జీతం అన్నాడు. వెడలిపోవటం నాకు లాభం, ఉండటం మీకోసం అన్నాడు పౌలు గారు. అంటే లాభం అంటే it's better stage. అందుకని ఇక్కడ చెప్తున్నాడు, దీనిని గైకొనుట వలన సేవకునికి లాభం కలుగుతుంది అన్నాడు. ప్రతి సేవకుడు వాక్యాన్ని గైకొనాలి. అలాగన వాక్యం గైకొనుట వలన మనము దీవెనము నుండి లాభాన్ని పొందుతాం. చూడండి, ఒక ఆధ్యాత్మిక స్థాయికి వచ్చిన వ్యక్తి యొక్క జీవితం ఖచ్చితంగా భిన్నంగా ఉంటుంది, ఫలభరితంగా ఉంటుంది. దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారి జీవితాల్లో ఆయన కార్యాలు ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. ఆయన జోక్యం తేలికగా గుర్తింప వీలవుతుంది. అందుకని అంటాడు, తన పొరపాటులు కనుగొనగలిగిన వాడు ఎవడు? తన పొరపాటులు కనుగొనగలిగిన వాడు ఎవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము. పొరపాటులు కనుగొనుట గొప్ప వరం, గొప్ప భాగ్యం. కనుగొని తీరాల్సిందే. నా పొరపాట్లు నేను కనుగొని తీరాల్సిందే. కానీ నా హృదయం నా పొరపాట్లను గుర్తించనీయదు. నా ఎదుట నా మార్గం నిత్యం సత్యం అన్నట్లుగానే ఉంటుంది. నా హృదయం ఎప్పుడు నన్ను మోసం చేస్తూనే ఉంటుంది, నువ్వు చాలా ఖచ్చితంగా ఉన్నావని. కానీ వాక్యపు వెలుగుల్లో కానీ మనం ఎక్కడ పడిపోయామో మనకు అర్థం కాదు. కనుక ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మీరు గుర్తెరగాలి, మీరు తెలుసుకోవాలి, మీ పొరపాట్లు మీరు కనుగొనాలి. మీరు పొరపాటులను తెలుసుకున్నట్లయితే మీ జీవితం భిన్నంగా మారిపోతుంది. రహస్యముగా చేసిన తప్పులు క్షమించమంటున్నాడు. ఇది రాస్తుంది దావీదు కీర్తనాకారుడు. ఎంత రికార్డు ఉంటుంది మనకు, ఆయనే ఒప్పుకుంటున్నాడు, నేను రహస్యంగా కొన్ని పాపాలు చేశాను, వాటిని క్షమించమంటున్నాడు. ప్రతి పాపము రహస్యంగా చేయటానికే ప్రయత్నం చేస్తాం మనం. ఇది మానవుల సహజ గుణం. కనుక ప్రతి మానవుడు దేవుని యొద్దకు వచ్చి తన పాపాన్ని ఒప్పుకోవాలి. పరిశుద్ధుడుగా తాను ఎంచబడినట్లుగా తన పాపమును ఒప్పుకొని విడిచిపెట్టుట విశ్వాసికి ధన్యత. తర్వాత నేను రహస్యంగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషిగా తీర్చు, నిర్దోషిగా తీర్చు. పాపములు క్షమించబడినప్పుడు మనం నిర్దోషులం అవుతాం. నిర్దోషత్వం గొప్పది. దోషి నిర్దోషిగా ఎట్లా మారుతాడు? దోషి యొక్క పాపాలు పరిహరించబడినప్పుడు దోషి నిర్దోషిగా ఎంచబడతాడు. ఇంప్యూటెడ్ రైచియస్నెస్ అంటారు దాన్ని, ఆపాదించబడిన నీతి. ఒకడు ఎప్పుడు పరిశుద్ధుడవుతాడు? యేసు రక్తం వలన ప్రోక్షించబడిన వాడే పరిశుద్ధుడవుతాడు తప్ప మానవుడు చేసే క్రియల వల్ల మానవుడు పరిశుద్ధుడు కాలేడు. అందుకనే రహస్యంగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషిగా తీర్చంటున్నాడు. ఎవరు మనలను నిర్దోషిగా తీరుస్తారు? మన దేవుడే. మనల్ని మనం నిర్దోషులుగా చేసుకోలేం. మన దేవుడే మనల్ని నిర్దోషులుగా చేస్తాడు. ఎలాగ చేస్తాడు నిర్దోషులుగా? తన స్వరక్తములో మన పాపాలను కడిగి.
దురభిమాన పాపములలో పడకుండా నీ సేవకును ఆపుము, వాటిని ఏలనీయకుము. అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహం చేయకుండా నిందారహితుడును అగుదును. యథార్థవంతులమై ద్రోహము చేయకుండా నిందారహితంగా జీవించాలి అని అనగా దురభిమాన పాపాల్లో పడకూడదు, వాటిని మిమ్మల్ని ఏలనివ్వకూడదు. దురభిమాన పాపాలు, దురభిమాన పాపం అంటే కనుక ఇష్టపూర్వకంగా మనం విల్ఫుల్గా మనం పాపములోనికి జారుకుంటాం అనేక సందర్భాల్లో విశ్వాసం. కనుక ఎరుగక మన శరీర ఇచ్చలు నెరవేర్చుకోవటానికి మనము దురభిమాన పాపాల్లో పడుతున్నాం. హెబ్రీ 11లో చెబుతున్నాడు, 12వ అధ్యాయంలో చెబుతాడు, చిక్కులు పెట్టే పాపం అన్నాడు. సులువుగా చిక్కులు పెట్టు పాపం దురభిమాన పాపమే. కనుక ఈ దురభిమాన పాపములలో పడకుండా నన్ను ఆపేయి, అవి నన్ను ఏలనీయవద్దు. ఇది నా అనుదిన ప్రార్థన. నేను ప్రతిరోజు ప్రార్థిస్తాను, ప్రభువా దురభిమాన పాపాల్లో పడకుండా కాపాడండి. కనుక విశ్వాసి పెద్ద ఘోరమైన హత్యలు అలాంటి వాటిలో ఉండడు, కానీ చిన్న చిన్న పాపాలు మనం చిన్నవిగా చెప్పుకునే అనేకమైనటువంటి విషయాల్లో మనం దోషభరితులుగానే ఉండిపోతున్నాం. కనుక మనకు క్రీస్తు రక్త ప్రోక్షణం కావాలి. యేసు యొక్క నామమునందు విశ్వాసం ఉంచిన అనంతరం అనుదినము మన జీవితాన్ని ఆయన రక్తధారలో కడుక్కోగలగాలి. కనుక అది వాక్యం ద్వారానే సాధ్యం. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక. చూడండి, ఈ రాత్రికాలం నేను మనవి చేస్తున్నాను. నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానాలు నీకు అంగీకారంగా ఉండాలి. అవును, నోటి మాట హృదయ ధ్యానం ఈ రెండు కూడా అంగీకారంగా ఉండాలి. మన ఆలోచనలు, మన తలంపులు, మన ఉద్దేశాలు దేవుని చేత ఆమోదించబడేవిగా ఉండాలి, అంగీకరించబడేవిగా ఉండాలి. అంతేగాని ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు కాదు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు నిన్ను ప్రత్యేకంగా ఏర్పరచుకున్నాడు. నీవు విశ్వాసమైతే నీ జీవితం భిన్నంగా ఉండాలి. నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా అని పిలుస్తున్నాడు. ఆశ్రయదుర్గమా, ఆశ్రయదుర్గమా అని పిలిచాడంటే దేవుని యందు అతను ఎంతగా భద్రత ఫీల్ అవుతున్నాడో మనకు అర్థమవుతుంది. నా విమోచకుడా అన్న అంటే రిడీమర్, my redeemer అని పిలుస్తున్నాడు. విమోచకుడా అంటే రిడీమర్, రిడీమర్ అంటే వెల ఇచ్చి విడిపించినటువంటి వాడు రిడీమర్.
విమోచన ప్రాణ క్రయధనంగా తన ప్రాణాన్నిచ్చి యేసుక్రీస్తు ప్రభు మనల్ని విడిపించాడు. అందుకనే ఆయన మనకు విమోచకుడు. మన నోటి మాటలు, మన హృదయ ధ్యానాలు ఆయన దృష్టికి అంగీకారాలుగా ఉండాలి. ప్రభువు దృష్టికి మనం అంగీకారంగా ఉంటున్నామా లేదా మనల్ని మనమే పరిశీలించుకుందాం. ప్రభువు దృష్టికి మనము అంగీకారంగా ఉంటున్నాం. చాలా సందర్భాల్లో మనం పరీక్ష చేసుకోవటం మానేస్తూ ఉన్నాం. మన హృదయాలను దేవుని వాక్యము చేత పరిశీలించుకునే అలవాటు, వాక్యాన్ని బట్టి హృదయాన్ని దిద్దుకునే అలవాటు చాలామంది జీవితాల్లో కనపట్టలేదు. ఎప్పుడైతే ఆత్మీయ జీవితం ఆ టెండర్నెస్, ఆ మెత్తని స్థితి కాపాడుకుంటామో అప్పుడే మన హృదయము దేవునికి నమ్మకంగా ఉంటుంది. హృదయ ధ్యానాలు, నోటి మాటలు దేవునికి అంగీకారంగా ఉండాలి. చాలా సందర్భాల్లో నేను వైఫల్యం చెందాను. నోటి మాట దేవునికి అనుకూలంగా ఉండేటట్లుగా చేయుటలో బహు పర్యాయాలు వైఫల్యం చెందాను. నిత్యం ప్రార్థిస్తున్నాను, ప్రభువా విజయవంతమైన నోటి మాట దయచేయండి. కనుక చాలా సందర్భాల్లో విశ్వాసులు కూడా పడిపోతూ ఉంటాం. దేవుని వాక్యాన్ని పఠించి దాన్ని ధ్యానించి దాని యందు నిలబడేది బదులు సులువుగా చిక్కులు పెట్టే పాపాల్లో పడిపోతూ ఉంటాం. అలా పడటానికి వీల్లేదు. మనం దేవుని దృష్టికి అంగీకారములుగా ఉండాలి. మన జీవితాలు దేవునికి అంగీకారం, ఆమోదమోగ్యంగా ఉండాలి, ఆమోదయోగ్యంగా ఉండాలి. దేవునికి ఇష్టమైనదిగా జీవించాలి. దేవునికి ఇష్టమైన వ్యక్తికి జీవించాలంటే నీకు విశ్వాసం కావాలి. దేవునికి ఇష్టడై ఉండటం అసాధ్యం విశ్వాసం లేకుండా. విశ్వాసం ఎలా జనిస్తుంది? దేవుని వాక్యం లేకుండా విశ్వాసం లేదు. కనుక వాక్యము నుండి విశ్వాసం, విశ్వాసం వల్ల దేవునికి ఇష్టలుగా మారుతాం. కనుక వాక్యము మన జీవితాలకు తేటగా ఆశీర్వాదాన్ని ఇచ్చింది. ఈ రాత్రి వాక్యం ఉండిన సహోదరుడు సహోదరు, ధర్మశాస్త్రము గురించి కొన్ని మాటలు చూశాం. యథార్థమైనటువంటిది, జ్ఞానము పుట్టించేది, నిర్దోషమైనటువంటిది, నిర్మలమైనటువంటిది, పవిత్రమైనటువంటిది, నమ్మదగినటువంటిది, జ్ఞానాన్ని ఇచ్చేటువంటిది, సంతోషాన్ని ఇచ్చేటువంటిది, వెలుగునిచ్చేటువంటిది, నిత్యము నిలిచేటువంటిది, న్యాయముతో కూడినటువంటిది. ఇంత గొప్ప ధర్మశాస్త్రం ఆనాడు వారికి ఇవ్వబడింది. ఈనాడు దేవుని వాక్యమే మనకి ఇవ్వబడింది. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మన జీవితాల్లో అన్వయించుకుందాం. ఈ రాత్రికాలపు వాక్య భాగమునకు సహకారం ఇచ్చిన కుటుంబం ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారు, సుదర్శిని గారి జ్యేష్ఠపుత్రిక జెస్సీ సౌమ్య గారు, ప్రవీణ్ కుమార్ గారిని ఈ దినం దేవుని యొక్క ఏర్పాటు చొప్పున వివాహం ఆడిన సందర్భంగా ఈ ఎపిసోడ్కు సహకారం ఇస్తున్న కుటుంబం ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారు, సుదర్శిని గారు, యానీ ప్రీతి, క్రిస్టియానా కీర్తన గారు సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించి ఆశీర్వదించినట్లు ప్రార్థిద్దాం. మనం సంవత్సరాంతానికి వచ్చాం. ఇంకా 2-3 దినాల్లో మనం కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. నూతన సంవత్సరంలోనికి వెళ్లే ముందు నూతన హృదయంతో, నూతన తలంపులతో, నూతన తీర్మానాలతో వెళ్ళాలి. కనుక మీ హృదయం నూతన పరుచుకునటానికి దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా చదివి ప్రార్థనలో మీ జీవితాలు గడపండి. ఈ చివరి 3 దినాలు అధికంగా ప్రభువుతో గడపండి. ఎపిసోడ్ సహకారాలు కావాలి, ప్రార్థించండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. నేటి దినం క్రైస్తవ కుటుంబంగా ఏర్పడిన జెస్సీ సౌమ్య ప్రవీణ్ కుమార్ గారులను దీవించండి. ఈ రాత్రి ప్రత్యేకంగా మా ప్రేక్షకులను ఆశీర్వదించండి. మా రక్షక, సంవత్సరాంతములో మీతో గడిపే కృప మాకివ్వండి. హృదయము మోసకరమైంది, దీన్ని తరచి తరచి తెలుసుకొని నీ సన్నిధిలో క్షమాపణ కోరుకుని శుద్ధి పొందుటకు సహాయం చేయండి. మా రక్షకుడైన యేసయ్య ద్వారా ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.